ఇక మౌలాలి ఆర్టీసీ కాలనీలో కొన్ని నెలలుగా మెయిన్ రోడ్ రిపేర్ చేయకుండా గట్లనే వదిలేసిరటుల్లా. ఇక దీనిపై స్థానికులు అనేక సార్లు పెద్ద ఎత్తున నిరసనలు కూడా చేసిరట. ఇక అధికారులు గాని రాజకీయ నాయకులు గాని పట్టించుకోవడం లేదని వాళ్ళు ధర్నాకు కూడా దిగిరట. చివరికి చేసేదేం లేక మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు దగ్గరికి పోయిరట. ఇక హనుమంతరావు సారు అధికారులతో మాట్లాడి ఇప్పుడు రోడ్ల నిర్మాణం చేపిస్తున్నట్టుల్లా. ఇక రోడ్ల నిర్మాణం జరుగుతున్న దగ్గరికి స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి వచ్చిండట. ఇక గాయనను చూసి గాడున్న పబ్లిక్ అంతా మస్తు గరమైరటుల్లా. ఇక ఇన్ని రోజులు మేము పడుతున్న కష్టాలు పట్టించుకోలేదు గాని ఇక ఇప్పుడు వచ్చి ఎట్లా జరుగుతున్నాయా అని చూస్తున్నావా అని లొల్లికి దిగిరట. ఇక ఇట్లా ఇరు వర్గాల మధ్య మస్తు తోపులాట అయిందటుల్లా. ఇక పోలీసు వాళ్ళు వచ్చి గాలని సముదాయించిరట.
మౌలాలి మల్కాజిగిరిలో ఎన్ని వర్క్ల గురించి అడిగినో దానికి ఒక 10 సార్లు ఎక్కువ బిల్లు. ఎందుకంటే నేను కూడా ఈ రోడ్డు మీద 10 సార్లు పోయినా, నాకు కూడా తక్లీఫ్ తెలుసు, తక్లీఫ్ తెలుసు. మీకు ఇంకోటి ఇక్కడ లియాఖత్ అని ఒక పత్రిక, ఒక చిన్న మీడియా నడుపుతాడు ఆయన.
నేనే సార్, ఇక్కడ ఉన్నాను.
ఆ మీడియా అతను ప్రతి సందర్భంలో నాకు పెడుతూనే ఉంటాడు.
సార్, ఇక్కడ ఉన్నా నేను.
నాకు పెడుతున్నప్పుడు ఉన్నావా, కితనే బార్ ఆప్కు, आप कितने बार लगाया, मैं कितने बार ऑफिसरों का आपको लगाया मैं वापस।
ఉన్నాను. జరుగు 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 సార్, आप लगा एक मिनट ना, विनोद
बात हो जान दो, उनकी बात हो जान दो.
आप मेरे को लगाए साहब, आप मेरे को लगाए, मैं आपको लगाया साहब, आप मेरे को लगाए, मैं भी आपको लगाया साहब।
ప్రతి సందర్భ
मगर पब्लिक का क्या गुस्सा है बोल तो आप धरना करे खुद नहीं आए साहब, और कुछ भी प्रॉब्लम नहीं है साहब।
నేను అదే అంటున్నా. నేను అన్నా
ठीक है भाई.
आपका पब्लिक को किसको भी नहीं है, आप धरना करे खुद नहीं आए, बहुत तकलीफ है पब्लिक को।
ఎమ్మెల్యే గారు, నేను ఏమంటలేను. మీరు ధర్నా ఇచ్చినప్పుడు సార్ చేసినప్పుడు మీరు ఒక.
आप आना ना साहब, आप।